Welcome to V M Rayalaseema mother food vlogs. ఇవాల్టి మన రాయలసీమ స్పెషల్ స్పైసీ బెండకాయ పచ్చడి. ఈ పచ్చడి వేడి వేడి అన్నంలో కానీ సంగటిలో కానీ సూపర్ టేస్టీ కాంబినేషన్. వేరే కర్రీ అనే మాటే లేకుండా ఆ పూటకి ఆ ఒక్క పచ్చడితోనే తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుందండి. రెసిపీని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసి ఒక్కసారి ట్రై చేసి పెట్టండి, తప్పకుండా అందరికీ నచ్చుతుంది. ప్రాసెస్ చూద్దాం. ఈ పచ్చడికి ముందుగా ప్యాన్లో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి అందులోనే కారంకి సరిపడా ఎండుమిరపకాయలు, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, కొంచెం సాల్ట్, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, రెండు రెమ్మల కరివేపాకు వేసి బాగా ఎర్రగా వేపుకోవాలి. మిరపకాయల్లో ఇలా సాల్ట్ వేసి ఫ్రై చేసుకోవడం వల్ల ఫ్రై అయ్యేటప్పుడు ఘాటు లేకుండా ఉంటుంది. ఇలా ఎర్రగా వేపుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత ఇదే ప్యాన్లో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి ఇందులోనే శుభ్రం చేసి తరిగిన బెండకాయ ముక్కలు, కొద్దిగా సాల్ట్ వేసి కలుపుకొని మూత పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా ఈసారి బెండకాయ పచ్చడి చేసుకోవాలనుకుంటే ఇలాగే చేసుకోవాలనుకుంటారు, అంత బాగుంటుందండి. బెండకాయ బాగా మెత్తగా ఉడికాక వీటిని పక్కకు తీసుకొని అందులోనే తరిగిన టమాటో ముక్కలు, కొద్దిగా సాల్ట్ వేసి మూత పెట్టి మెత్తగా మగ్గనివ్వాలి. ఓ ఐదు నిమిషాలకి టమోటాలు బాగా మెత్తగా మగ్గిపోయాయి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని రోట్లో వేసి పచ్చడి దంచుకోవడమే. మీకు దంచుకోవడానికి రోలు అవైలబుల్లో ఉంటే తప్పకుండా రోట్లోనే దంచుకొని ఈ పచ్చడి అసలైన రుచిని ఆస్వాదించండి. లేదు అంటే ఏం చేయలేం కదా, మిక్సీలో వేసి గ్రైండ్ చేసుకోండి. ఏది ఏమైనా రోట్లో దంచిన రుచి అయితే రాదు. ఇప్పుడు రోట్లో ముందుగా వేయించిన ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర, కరివేపాకు, రుచికి సరిపడా సాల్ట్ వేసి మెత్తగా దంచుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా దంచుకొని అందులోనే నాలుగు పొట్టు తీయని పచ్చి వెల్లుల్లి రెబ్బలు వేసి దంచుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఉడికించిన టమాటో, అలాగే ముందుగా నానబెట్టిన చింతపండు వేసి మెత్తగా నూరుకోవాలి. ఆ తర్వాత వేయించిన బెండకాయ ముక్కలు వేసి ఒక్క ముక్కగా నూరుకోవాలి. చివరిగా పచ్చి ఉల్లిపాయ ముక్కలు వేసి ఒక్క ముక్కగా నూరుకోవాలి. ఈ పచ్చడిలో బెండకాయ, ఉల్లిపాయ ముక్కలు ఇలా ఒక్క ముక్కగా ఉంటేనే తినేటప్పుడు అవి పంటికి తగులుతూ పచ్చడి రుచి అద్భుతంగా ఉంటుంది. ఈ పచ్చడిని కొందరు తాలింపు వేసుకుంటారండి, మేము వేయలేదు. తాలింపు వేయకున్నా కూడా సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇలా నూరుకొని పచ్చడిని శుభ్రంగా ఒక సర్వింగ్ బౌల్లోకి వేసుకొని సర్వ్ చేసుకోవడమే.
మ్మ్, చూస్తుంటేనే నోరూరిపోతుంది కదండి. ఇంకా దీన్ని అన్నంలో కానీ సంగటిలో కానీ కాస్త నెయ్యి తగిలించి తింటే అదిరిపోతుంది అంతే. ఏంటండి, చూస్తుంటే మీకు నోరూరుతుంది కదా? మరి ఇంకా లేట్ చేయకుండా మీరు ఇలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో మరింత రుచికరమైన ఈ బెండకాయ పచ్చడిని మేం చేసినట్టు ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. మేము చేసే ప్రతి వంట మీకు వస్తుంది. అలాగే మన ఛానల్ని లైక్ చేసి నలుగురికి షేర్ చేయండి. మీ ప్రతి లైక్ అండ్ షేర్ మాకు అమూల్యమైనవి. అలాగే మీరు ట్రై చేసిన ఆ రెసిపీ పిక్ని మా ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవుతూ నాకు ట్యాగ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాగే వ్యూస్ పెంచుతూ మీ సపోర్ట్తో మమ్మల్ని ముందుకు నడిపిస్తారని ఆశిస్తూ thank you for watching our channel friends.